హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మహిళల కోసం మరిన్ని హాస్పిటల్స్. బ్రెస్ట్ క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు ఆదివారం గచ్చిబౌలిలో ఏర్పాటు చేసిన పింక్ పవర్ రన్లో విన్నర్కు చెక్కును అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. మహిళల కోసం మరిన్ని హాస్పిటల్స్, విమెన్ హెల్త్ కేర్కు కట్టుబడి ఉన్నాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. మహిళా సాధికారత కోసం కలిసికట్టుగా పనిచేయాలని పిలుపు. గచ్చిబౌలిలో పింక్ పవర్ రన్ 2024 కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు. మహిళల ఆరోగ్య సంరక్షణ, సంక్షేమం కోసం మరిన్ని హాస్పిటల్స్ను నిర్మించడంతో పాటు ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలను బలోపేతం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. విమెన్ హెల్త్ కేర్కు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం బాగుంటుందని, సమాజ శ్రేయస్సుకు పునాది పడుతుందని తమ ప్రభుత్వం బలంగా నమ్ముతుందని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. మూసీ నిర్వాసితులను కన్నబిడ్డల్లా చూసుకుంటాం అంటున్న మంత్రి శ్రీధర్ బాబు. పేదలను నిలబెట్టాలన్నదే మా ఉద్దేశం, పడగొట్టాలన్నది మా ఉద్దేశం కాదు అంటున్న మంత్రి శ్రీధర్ బాబు. మూసీ నిర్వాసితులందరినీ రాష్ట్ర ప్రభుత్వం కన్నబిడ్డల్లా కడుపులో పెట్టుకొని చూసుకుంటుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. బాధితులందరికీ ఉపాధి కల్పించేందుకు వివిధ ప్రభుత్వ శాఖలు మూసీ ప్రక్షాళన కోసం రివర్స్ ఫ్రంట్ ఏర్పాటు చేసి హైదరాబాద్ను విశ్వనగరం చేయాలన్న ఉద్దేశంతోనే చెరువులు, మూసీ నదిలోని అక్రమాలను తొలగిస్తున్నట్టు చెప్పారు. ఆదివారం సిఎల్పి విప్ అడ్లూరి లక్ష్మణ్తో కలిసి మంత్రి శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడారు. ప్రజలను రెచ్చగొట్టేందుకు కొందరు అవకాశవాదులు తీవ్రంగా శ్రమిస్తున్నారని బీఆర్ఎస్ నుద్దేశించి వ్యాఖ్యానించారు. రాజకీయ కక్షతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. పేదలను పడగొట్టాలన్నది మా ఉద్దేశం కాదు, నిలబెట్టాలన్నదే మా ఉద్దేశం. మూసీ నిర్వాసితులందరికీ డబుల్ బెడ్రూమ్స్ ఇస్తామని సీఎం ఇప్పటికే ప్రకటించారు అంటూ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో పాటు ఉపాధి కల్పిస్తాం, ఎస్హెచ్జి ద్వారా వడ్డీ లేని రుణాలు ఇప్పిస్తాం. హైడ్రా విషయంలో ఎవరైనా ఒక్కటే, సీఎం అన్నకు నోటీసులు ఇచ్చినాం. హైడ్రా మూసీ ప్రక్షాళనపై హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేస్తాం. అరాచక శక్తులను బీఆర్ఎస్ ప్రోత్సహిస్తున్నది, డబ్బులిచ్చి సీఎం సర్కారుకు వ్యతిరేకంగా మాట్లాడిస్తున్నారు అంటూ మంత్రి శ్రీధర్ బాబు బీఆర్ఎస్పై ఫైర్ అయ్యారు. పేదలను అడ్డం పెట్టుకుని బిల్డర్ల వ్యాపారం, మూసీని సుందరీకరిస్తాం, లేకుంటే విజయవాడ లాంటి పరిస్థితులు వస్తాయి అంటున్న భట్టి విక్రమార్క. హైదరాబాద్ అంటేనే ర్యాక్స్, లేక్స్, పార్క్స్, నేడు అవి కనుమరుగైపోతున్నాయి. మూసీ నదిలో మంచినీరు పారేలా చేయాలనేదే మా సర్కారు ఆలోచన. ఇండ్లు కోల్పోయిన వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అభివృద్ధి స్వేచ్ఛకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత. అమెరికాలో మీట్ అండ్ గ్రీట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రతిపక్షాలది రాద్ధాంతం, మూసీ నిర్వాసితులకు మేము అండగా ఉంటాం అంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్. డబుల్ బెడ్రూమ్తో పాటు మెప్మా ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం. సోషల్ మీడియాలో వచ్చే పుకార్లను ఎవ్వరూ నమ్మొద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. హైడ్రా పరిధి ఓఆర్ఆర్ వరకే అంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. హైడ్రా పరిధి ఔటర్ రింగ్ రోడ్ వరకే అని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. రహదారుల విస్తరణతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూల్చివేతలు జరిగినా హైడ్రా చేసినట్లు ప్రచారం చేయడాన్ని ఖండిస్తున్నామని రంగనాథ్ వెల్లడించారు. మ్యానుఫ్యాక్చరింగ్లో మనమే పవర్ హౌస్ అంటున్న భారత ప్రధాని మోదీ. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో మన దేశం పవర్ హౌస్గా మారిందని ప్రధాని మోదీ అన్నారు. ఆటోమొబైల్, టెక్స్టైల్స్, ఏవియేషన్ ఇలా ఏ రంగం తీసుకున్నా ఏటేటా ఎగుమతులు పెరుగుతూనే ఉన్నాయని మోదీ తెలిపారు. బాలికపై యువకుడి అత్యాచారం. 9 ఏళ్ల బాలికపై ఓ యువకుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. దీంతో గ్రామస్తులు నిందితుడు ఇంటిపై దాడి చేసి వాహనాలకు నిప్పుడు పెట్టారు. సిద్దిపేట జిల్లా గురువన్నపేటలో ఈ ఘటన జరిగింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తండ్రి కన్నుమూత. అనారోగ్యంతో కిమ్స్లో తుది శ్వాస విడిచిన పురుషోత్తం రెడ్డి. సీఎం, మంత్రుల నివాళులు. ప్రముఖుల సంతాపం. ఉత్తమును పరామర్శించిన పలువురు నేతలు. చిత్రంలో చూడొచ్చు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తండ్రి పురుషోత్తం రెడ్డి. భూమి ఉన్న ప్రతి ఒక్కరూ ధరణితో ఇబ్బంది పడ్డారు అంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆ కష్టాలన్నీ తొలగిస్తాం. ప్రభుత్వ భూమి ఒక్క అంగుళం కూడా కబ్జా కావద్దు. రెవెన్యూ ఉద్యోగులకు ట్రైనింగ్ సెంటర్, తహసీల్దార్ల బదిలీపై త్వరలో ఉద్యోగ సంఘాలతో చర్చిస్తాం. 33 జిల్లాల తహసీల్దార్లతో సమావేశం. కులగణన చేయాల్సిందే. గైడ్లైన్స్ త్వరలో విడుదల చేయండి. జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు పెంచే లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలి. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయండి. బీసీ మేధావులు. 6% ఉన్న ఓసీలకు 10% రిజర్వేషన్ల అంటున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ప్రభుత్వ ఫలాలు బీసీలకు అందాలే. వకులాభరణం కృష్ణమోహన్ రావు వెల్లడి. బీసీ సంఘాలు ఇచ్చిన వినతి పత్రాలు రాహుల్కు ఇస్తాం. అనిల్. జై హింద్ Telangana BC employees federation BC మేధావుల సదస్సు సెమినార్లో 12 తీర్మానాలు ఆమోదం. కాళేశ్వరం నిర్మాణంలో నోటి మాటలే ఆదేశాలు. ఉత్తర్వులు లేకుండా ఫోన్లోనే పెద్దసారు ఆర్డర్స్. చెప్పింది చెప్పినట్లు ఫాలో అయిపోయామంటున్న ఆఫీసర్స్. డిపిఆర్ను సిడబ్ల్యూసికి సమర్పించడంలోనూ అదే విధానం.
మౌఖిక ఆదేశాలతోనే అన్నారం, సుందిళ్ల లొకేషన్ల మార్పు. కొత్త లొకేషన్లలో టెస్టులు చేసిన పాత డిజైన్లే కొనసాగింపు. పెద్దలు చెప్పినట్లు చేసి ఇరుక్కుపోయిన అధికారులు. కాళేశ్వరం ప్రాజెక్టులో లొకేషన్ల దగ్గర నుంచి డిజైన్ల వరకు, వ్యయ అంచనాల నుంచి లోన్ల వరకు అంతా పెద్దసార్ చెప్పినట్లే జరిగింది. ఫోన్లో నోటి మాటలతో చెప్పగానే అధికారులు ఉరుకులు పరుగుల మీద పని కానిచ్చేశారు. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ విచారణలో ఈ విషయాలన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. హెడ్ ఆఫ్ the state పెద్దసారు చెప్పినట్లే చేశామని విచారణకు వచ్చిన అధికారులంతా ఏదో ఒక సందర్భంలో చెబుతూనే ఉన్నారు. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన కీలక అంశాలను కేబినెట్లో చర్చించాకే ముందుకు వెళ్లాల్సి ఉన్నా నేరుగా నోటి మాట ద్వారానే ఆ పెద్దసారు ఆదేశాలు ఇచ్చారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తొలుత ప్రాజెక్టుకు వ్యాప్కోస్ తయారు చేసిన డిపిఆర్కు సంబంధించింది హై పవర్ కమిటీలో నిర్ణయం తీసుకున్న దాన్ని ఆమోదిస్తున్నట్లు కనీసం ఆర్డర్ కూడా రిలీజ్ చేయలేదు అని అధికారులు చెప్పారు ఆ కమిటీకి అంటూ ఒక న్యూస్. నెక్లెస్ రోడ్లో నిర్వహించిన వయోవృద్ధుల అవగాహన ర్యాలీలో పాల్గొన్న మంత్రి సీతక్క, వృద్ధులకు అండగా ఉంటాం, పేరెంట్స్ను కన్నబిడ్డల్లా చూసుకోవాలి అంటున్న మంత్రి సీతక్క. తల్లిదండ్రులను వృద్ధాశ్రమాల్లో చేర్పించడం బాధాకరం. పిల్లలు పట్టించుకోని వారి కోసం జిల్లాకొక old age home, day care centre. వయోవృద్ధుల అవగాహన ర్యాలీలో మంత్రి సీతక్క వ్యాఖ్య. పిల్లలు పట్టించుకోని వృద్ధులకు ప్రజా ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి సీతక్క అన్నారు. వారి బాధ్యత సర్కారే తీసుకుంటుందని తెలిపారు. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా నెక్లెస్ రోడ్లోని జలవిహార్ పార్కులో తెలంగాణ దివ్యాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ల సాధికారిక శాఖ ఆధ్వర్యంలో ఆదివారం చేపట్టిన అవగాహన ర్యాలీని మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ చిత్రంలో మనం చూడొచ్చు. మాలలు ఐక్యంగా ఉంటేనే హక్కులు సాధ్యం అంటూ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి వ్యాఖ్యలు. గోదావరిఖనిలో మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి వేర్వేరు సంఘాలు ఉంటే ఐక్యత ఎలా సాధ్యమని ప్రశ్నించారు. 30 లక్షల మంది మాలలు ఐక్యంగా ఉండాలని, నవంబర్లో హైదరాబాద్లో జరిగే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆదివారం గోదావరిఖని ఎన్టీపీసీ లక్ష్మీ నరసింహ గార్డెన్లో Telangana employees association of Mala team ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు అంటూ ఒక న్యూస్. గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన అన్ని రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లతో సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో ప్రస్తుత రాజకీయ అంశాలపై చర్చించే అవకాశం ఉంది. కార్పొరేషన్ చైర్మన్లు విధిగా హాజరు కావాలని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. కూల్చివేతలపై ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు బీజేపీ ఎమ్మెల్యేలు అంటూ వారిపై ఫైర్ అయిన దానం నాగేందర్.
హైడ్రా కూల్చివేతలపై ప్రజలను బీఆర్ఎస్ పార్టీ తప్పుదోవ పట్టిస్తూ రెచ్చగొడుతుందని ఎమ్మెల్యే దానం నాగేందర్ ఫైర్ అయ్యారు. మాజీ మంత్రి హరీష్ రావు చీఫ్ పాలిటిక్స్ చేస్తున్నారని హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోమనడం సరికాదన్నారు. ఆదివారం ఆయన మీడియాతో చిట్ చాట్గా మాట్లాడారు. హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతానని చెప్పారు. హైడ్రా కాస్త ముందే మేల్కొని ఉంటే ప్రజల్లో అభద్రతా భావం వచ్చేది కాదని దానం నాగేందర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల ఇల్లు కూల్చుడా అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్. హైడ్రాపై ప్రభుత్వం మళ్లీ సమీక్షించుకోవాలి అంటున్న బండి సంజయ్. పేదల ఇల్లు కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా అని ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. హైడ్రాకు కూల్చివేతలపై ప్రభుత్వం మళ్లీ సమీక్షించుకోవాలని సూచించారు. లేకపోతే బీజేపీ తెగించి కొట్లాడేందుకు సిద్ధంగా ఉందని హెచ్చరించారు. హైదరాబాద్ బర్కత్పురాలోని బీజేపీ సిటీ సెంట్రల్ డిస్ట్రిక్ట్ ఆఫీసులో సేవా ఫక్వాడా ఫోటో ఎగ్జిబిషన్ను సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజలకు మేము అండగా ఉంటాం, మీ ఆస్తులను రక్షించే బాధ్యత తీసుకుంటాం, మీ ఆయుధం మేము అవుతాం. మీ ఇళ్లపై హైడ్రా బుల్డోజర్లు దిగాలంటే ముందు బీజేపీ కార్యకర్తలు మాపై బుల్డోజర్లు దిగాలి, ఆ తర్వాతే మీ ఇళ్లను తాకాలి. హైడ్రా కూల్చివేతలపై వ్యతిరేకంగా కొట్లాడేందుకు రెడీగా ఉన్నాం అంటున్న మంత్రి బండి సంజయ్. రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా కూల్చివేతలపైనే చర్చ జరుగుతున్నదని బండి సంజయ్ తెలిపారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి భవనాలు కట్టుకున్నోళ్ల పేదోళ్ల జోలికి హైడ్రా పోవడం లేదు. పేదోళ్ల ఇండ్లు మాత్రమే కూలుస్తున్నారు. గృహప్రవేశం చేస్తే ఆ ఇంటి తోరణాలు వాడకముందే నేలమట్టం చేస్తున్నారు అని బండి సంజయ్ ఫైర్ అయ్యారు. సుందరీకరణ పేరుతో పేదల బతుకులను కూలుస్తారా అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. మూసీ ప్రాజెక్టుకు 1.5 లక్షల కోట్లు ఎక్కడివి అంటున్న హరీష్ రావు. హైదర్ షా కోర్టులో హరీష్ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్న మూసీ బాధితులు. 6 గ్యారంటీల అమలు ఏమైందని ప్రశ్న. మూసీ సుందరీకరణ పేరుతో పేదల బతుకులను కూలుస్తారా అని ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. 6 గ్యారంటీలను అమలు చేయని ప్రభుత్వం 1.5 లక్షల కోట్లతో మూసీ ప్రాజెక్టు చేపడుతున్నదని, అవి ఎక్కడి నుంచి వచ్చాయని ప్రశ్నించారు. హైదరాబాద్ లంగర్ హౌజ్లోని హసీం నగర్లో, బండ్లగూడ జాగీర్ పరిధిలోని గంధంగూడ, బైరాగూడలో మూసీ బాధితులను హరీష్ రావు ఆదివారం పరామర్శించారు. విశాల్ నగర్ కాలనీ నుంచి కేంద్రీయ విహార్ వరకు ర్యాలీ చేపట్టారు. అలాగే తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నో సమస్యలను వదిలేసి మూసీ మీద పడి పేదల ఉసురు తీస్తున్నదని హరీష్ రావు మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పక్కన పెట్టి ఎందుకు ఈ కూల్చివేతలు అని ప్రశ్నించారు. పేదవాళ్ల రక్తం కన్నీళ్ల మీద మూసీ సుందరీకరణ చేస్తారా అని హరీష్ రావు ఫైర్ అయ్యారు. పేదల ఇళ్లను కూల్చనీయమని, బుల్డోజర్ను అడ్డుకుంటామని చెప్పారు. యూపీలో యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ ప్రభుత్వం అని రాహుల్ అంటున్నారు. మరి ఇక్కడ రేవంత్ సర్కార్ కూడా బుల్డోజర్ను ఉపయోగిస్తున్నది కదా అని హరీష్ రావు మండిపడ్డారు. నన్ను చంపేందుకు కుట్ర చేస్తున్నారు అంటున్న ఎమ్మెల్యే రాజాసింగ్. నా ఇంటి చుట్టూ రెక్కి నిర్వహించారు.
అంటూ రాజాసింగ్ వ్యాఖ్యలు. శనివారం అర్ధరాత్రి తన ఇంటి దగ్గర నలుగురు రెక్కి నిర్వహించారని, ఇద్దరు పారిపోగా మరో ఇద్దరిని తన సెంట్రీ సిబ్బంది పట్టుకుని పోలీసులకు అప్పగించారని ఒక వీడియోలో ఆయన చెప్పారు. వారి సెల్ ఫోన్లో తన ఇంటి ఫోటోలు, తన ఫోటోలు, వీడియోలు ఉన్నాయని తెలిపారు. 2010లోనూ ఐఎస్ఐ రెక్కి నిర్వహించారని కర్ణాటక పోలీసులు అరెస్టు చేశారని ఆయన గుర్తు చేశారు. అంతేకాకుండా 2012లో కూడా భాగ్యలక్ష్మి టెంపుల్తో పాటు తన ఇంటిని కూడా రెక్కీ చేశారని తెలిపారు. ఆ సమయంలో కూడా పోలీసులు దుండగులను అరెస్టు చేశారని వెల్లడించారు. ఇప్పుడు రెక్కీ చేసి దొరికిన వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయాలని వీడియోలో ఎమ్మెల్యే రాజాసింగ్ కోరారు. మెట్రో ఫేజ్ 2లో 6 కారిడార్లు, మొత్తం 116.2 కిలోమీటర్లు, అంచనా వ్యయం 32,237 కోట్లు. 6 కారిడార్లతో మెట్రో ఫేజ్ 2 ప్రాజెక్టుకు హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ రూపకల్పన చేసింది. ఈ ఫేజ్లో మొత్తం 116.2 కిలోమీటర్ల మెట్రోను పూర్తి చేసేందుకు 32,237 కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేసింది. ఇప్పటికే 5 కారిడార్లకు సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టు డిపిఆర్లను దాదాపు పూర్తి చేసింది అంటూ ఒక మనం న్యూస్ చూడొచ్చు. 3 రకాలుగా ఫోర్త్ సిటీ మెట్రో. ఎయిర్పోర్ట్ నుంచి ఫోర్త్ సిటీలోని స్కిల్ యూనివర్సిటీ వరకు 40 కిలోమీటర్ల మేర ప్రతిపాదించిన మెట్రో కారిడార్ను 3 రకాలుగా నిర్మించనున్నారు. ఇందులో 1.5 కిలోమీటర్లు అండర్ గ్రౌండ్, 20 కిలోమీటర్లు ఎలివేటెడ్ కారిడార్, 18 కిలోమీటర్లు రోడ్ లెవెల్ కారిడార్ ఉండనుంది. ఎయిర్పోర్ట్ నుంచి పెద్ద Golconda exit, Tukkuguda exit, Raviryal exit, outer ring road మీదుగా హైవేకు సర్వీస్ రోడ్డుకు మధ్యలో మెట్రో రైల్ రానుంది అంటూ మనం ఒక న్యూస్ చూస్తున్నాం. ఆర్టీసీలో ఎలక్ట్రికల్ సూపర్ లగ్జరీ బస్సులు. కరీంనగర్లో ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తదితరులు చిత్రంలో చూడొచ్చు. కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, హైదరాబాద్ 2 డిపోల ద్వారా ఎలక్ట్రిక్ బస్సులను గ్రాస్ కాస్ట్ కాంట్రాక్ట్ GCC పద్ధతిలో నడిపేందుకు మేజర్స్ జేబీఎం సంస్థతో టీజీఆర్టీసీ సంస్థ ఇటీవల ఒప్పందం కుదుర్చుకుంది. వచ్చే ఏడాది మార్చిలోగా 500 ఎలక్ట్రిక్ బస్సులను జేబీఎం సంస్థ సమకూర్చనున్నది అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. సింగరేణి ట్రాన్స్పోర్ట్ ఆఫీసుల్లో డ్రైవర్ల ఫైటింగ్, ఫుల్గా తాగి కొట్టుకోవడంతో ఒకరికి గాయాలు. కొత్తగూడెంలోని సింగరేణి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో డ్రైవర్లు కొట్టుకున్నారు. ఆదివారం సెలవు కావడం, ఆఫీసర్లు లేకపోవడంతో కొందరు డ్రైవర్లు ఫుల్గా తాగి కొట్టుకోవడంతో ఒకరిద్దరు గాయాలయ్యాయి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కొందరు డ్రైవర్లు ఆఫీసర్లతో ఉన్న సంబంధాలతో మిగిలిన వాళ్లపై పెత్తనం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఆఫీసర్లు లేని టైంలో మందు తాగడం సర్వసాధారణంగా మారింది. దీనిపై ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్తే తమపైనే ఆగ్రహం వ్యక్తం చేశారని, దీంతో తమకెందుకులే అన్నట్టు కొందరు చెప్పడం లేదు అంటూ ఈ న్యూస్.
ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. హైడ్రా ఆచితూచి, హైదరాబాద్లో కూల్చివేతలకు 2 నుంచి 3 వారాల తాత్కాలిక విరామం. నిరసనలు, హైకోర్టు జోక్యంతో ఉన్నత ఆదేశాలు. ఈ సమయంలో ఫిర్యాదులపై క్షేత్రస్థాయి పరిశీలన. ఇక ముందు నివాసాల కూల్చివేతపై జాగ్రత్తలు, న్యాయ సలహా తీసుకున్నాకే ముందుకు అంటూ ఒక న్యూస్. పేదలను నిలబెట్టడమే మా ఉద్దేశం, మూసీ నిర్వాసితులందరికీ న్యాయం చేస్తాం, దీనిపై మాట్లాడే హక్కు బీఆర్ఎస్కు లేదు, మల్లన్న సాగర్లో వారేం చేశారు అంటున్న మంత్రి శ్రీధర్ బాబు. శబాష్ తెలంగాణ, మొక్కలు నాటడంలో తెలంగాణ ప్రజల చొరవ అభినందనీయం అంటున్న భారత ప్రధాని మోదీ. ఏక్ ఫేడ్ మాకే నామ్ లక్ష్యాన్ని మించారు, మన్ కీ బాత్లో ప్రధాని అభినందనలు. 4 ఏళ్లుగా ప్రతిరోజు ఒక మొక్క నాటిన కేఎన్ రాజశేఖర్పై ప్రధాని ప్రశంసలు. 10 ఏళ్ల మన్ కీ బాత్పై మోదీ భావోద్వేగం. లక్ష్యాన్ని మించి మొక్కలు నాటిన తెలంగాణ ప్రజలపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. ఏక్ ఫేడ్ మాకే నామ్, అమ్మ పేరిట ఒక మొక్క నాటండి, ఈ కార్యక్రమంలో భాగంగా రికార్డు స్థాయిలో మొక్కలు నాటారని పేర్కొంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అభినందనలు తెలిపారు ప్రధాని మోదీ. దేశ ప్రజల్ని ఉద్దేశించి రేడియోలో మోదీ మాట్లాడే మన్ కీ బాత్ తాజా ఎపిసోడ్ ఆదివారం ప్రసారమైంది. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రారంభించిన ఏక్ మేడ్ మాకే నామ్ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా మోదీ ప్రస్తావించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మహా మెట్రో 116 కిలోమీటర్లు, 32,000 కోట్లు. మెట్రో రెండో దశ విస్తరణ డిపిఆర్ లెక్క ఖరారు. నాగోల్ ఎయిర్పోర్టు అలైన్మెంట్లో స్వల్ప మార్పులు. చాంద్రాయణగుట్ట న్యూ హైకోర్టు మీదుగా కొత్త మార్గం. ఎయిర్పోర్ట్ నుంచి ఫోర్త్ సిటీ వరకు 40 కిలోమీటర్ల కారిడార్. సాలార్జంగ్ మ్యూజియం, చార్మినార్ పేరిట మెట్రో స్టేషన్లు. పనులన్నీ రెండో దశలోనే పూర్తికి ప్రభుత్వం నిర్ణయం. నిర్మాణాల అనుమతి కోసం త్వరలో కేంద్రానికి డిపిఆర్ అంటూ న్యూస్. తప్పుడు ప్రచారం చేస్తే చర్యలు తప్పవు అంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. పేదల ఇళ్లను కూల్చమే ఇందిరమ్మ రాజ్యమా, హైడ్రా బుల్డోజర్లు మాపై నుంచే వెళ్ళాలి అంటున్న సంజయ్. ఒక్క కాల్ చేయండి, అరగంటలో వచ్చేస్తాం, మూసీ నిర్వాసితులకు మాజీ మంత్రి హరీష్ రావు భరోసా. పేదల జోలికి వెళ్లడం తొందరపాటే అంటున్న ఎమ్మెల్యే దానం నాగేందర్. మూసీలో విమర్శల వరద, బీజేపీ వంటావార్పు కార్యక్రమం. జమిలీపై ముందుకే, పార్లమెంటులో 3 బిల్లులు పెట్టనున్న కేంద్రం. వీటిలో 2 రాజ్యాంగ సవరణ బిల్లులు. మొదటి దాంతో లోక్సభ అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు, రాష్ట్రాల ఆమోదం అక్కర్లే. రెండో రాజ్యాంగ సవరణ స్థానిక ఎన్నికలపై ఎస్ఈసీలతో సంప్రదించి ఒకే ఓటరు జాబితా, దీనిని కనీసం సగం రాష్ట్రాలు ఆమోదించాలి అంటూ ఇంకొక న్యూస్ మనం చూడొచ్చు.
శివరాజ్ సింగ్కు బీజేపీ పగ్గాలు, ఆర్ఎస్ఎస్ పార్టీ వర్గాల మద్దతు, సుదీర్ఘ రాజకీయ పాలనా అనుభవం, సవాళ్లను ఎదుర్కోవడంలో దిట్టాగా పేరు. అదేవిధంగా మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ మోదీని దించేదాకా బతికే ఉంటా. కాశ్మీరు ఎన్నికల సభలో అస్వస్థతకు గురై తేరుకున్న వెంటనే ఖర్గే ఈ వ్యాఖ్యలు. వేదికపై కింద పడబోయిన కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే ఈ వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. బయానిక్ ఐతో అందులకు చూపు, రాతిగుండె రేవంత్ అంటూ హరీష్ రావు విమర్శలు. ఎవరి కోసం మూసి సుందరీకరణ చేపడుతున్నారో, ఇందులో ఎవరెవరి హస్తమున్నదో బయటపెట్టాలి. 30 ఏళ్ల క్రితం కట్టుకున్న పేదల ఇళ్లను కూల్చడానికి ఇదేం మీ జాగీరు కాదు అంటున్న హరీష్ రావు వ్యాఖ్యలు. మూసి బాధితులకు అండగా హరీష్ రావు ఈ చిత్రంలో చూడొచ్చు. బావమరిదికి అమృతం, పేదలకు విషమ అంటూ కేటీఆర్ విమర్శలు. లీగల్ నోటీసులతో నోరు మూయించలేవు, బావమరిది టెండర్లకు ముమ్మాటికి నిజం. అశోక్ చవాన్ లాగా రాజీనామా తప్పదు, బీజేపీ దోస్తులు కూడా నిన్ను కాపాడలేరు, ముఖ్యమంత్రి రేవంత్కు కేటీఆర్ హెచ్చరిక. హైడ్రా మూసీ బాధితులకు కేటీఆర్ భరోసా. అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్ వెళ్తే తప్ప ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలా, హైడ్రాకు ఎవరైనా ఒకటే అంటున్న శ్రీధర్ బాబు. రుణమాఫీ తర్వాతే రైతు భరోసా అంటున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎప్పుడో ఆగస్టు 15 వరకు పూర్తి చేశామన్న రుణమాఫీ ఇప్పటికీ పూర్తి కాలేదు. ఎప్పుడో జూలైలో ఇవ్వాల్సిన రైతు భరోసా పెట్టుబడి సాయం ఇప్పటికీ పైసా కూడా రాలేదు అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నాయకుల విమర్శలు. హైకోర్టు ఆదేశాలున్నా కూడా ఇండ్లు కూల్చుడేంది అంటున్న బాధితుల వ్యాఖ్యలు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో లేకున్నా పడగొట్టిండ్రు, మీడియా సమావేశంలో బాధితుల ఆవేదన. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో లేకున్నా హైడ్రా అన్యాయంగా తమ బతుకులను రోడ్డున పడేసిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టాపేటకు చెందిన బాధితులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియాతో మాట్లాడారు. ఎలక్ట్రిక్ బస్సులతో పర్యావరణ రక్షణ, దశల వారీగా డీజిల్ బస్సులు తొలగిస్తాం, ప్రతి పల్లెకు బస్సులు నడిపిస్తాం, ఆర్టీసీలో 3000 ఉద్యోగాల భర్తీ చేస్తామంటున్న మంత్రి పొన్నం. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.